ఈ రోజుల్లో మగపిల్లలు పెళ్లి చెయ్యాలి అని అంటే నిజంగా ఎంత భయపడిపోయే పరిస్థితి వస్తుందంటే, ఏ సంబంధం చూసినా కూడా ఎవరు ఎటువంటి వాళ్ళో, ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో ఏంటో అసలు అర్థం కాని పరిస్థితి. వయసు చూస్తే పెరిగిపోతూ ఉంది, పాపం పిల్లలకి పెళ్ళిళ్ళు లేట్ అయిపోతున్నాయి. తల్లిదండ్రులు ఏమో కంగారు పడుతూ ఉంటారు, అయ్యో పిల్లలకి వయసు అయిపోతుంది, వాళ్ళకి నాలుగు అక్షింతలు వేసి వాళ్ళ పిల్లలతో వాళ్ళు చక్కగా ఉంటే బాగుండు, మేము బతికుండగానే వాళ్ళకి పెళ్లి చెయ్యాలి అన్న ఆతృత ఏమో తల్లిదండ్రులకు ఉంటుంది. ఇక్కడ చూస్తే సంబంధాల విషయంలో ఆడపిల్లలు ఏ రకంగా రెచ్చిపోతున్నారంటే మామూలుగా లేరు. అసలు ఆడవాళ్ళని వాళ్ళు స్పృహ తప్పిపోతున్నారా, లేకపోతే అసలు మేము ఆడవాళ్ళం ఇలా చేయకూడదన్న ఆలోచన వాళ్ళకి మైండ్లో ఎందుకు ఉండట్లేదో తెలియట్లేదు. ఆడపిల్లలే ఎక్కువ మోసం చేస్తున్నారు. ఈ గతంలో కూడా ఎన్ని చూసామండి, నాలుగు ఐదే పెళ్ళిళ్ళు చేసుకుని బయటపడిన సంఘటనలు చూసాం. పెళ్లి చేసుకుని ఇంట్లో సా బంగారాలు డబ్బులు అన్నీ ఎత్తుకుపోయిన ఆడవాళ్ళని చూసాం. ఏ నాకు ఇదే ఫస్ట్ పెళ్ళి అని చెప్పి తర్వాత నాకు పిల్లలు ఉన్నారని తీసుకొచ్చి చూపించిన అలాంటి ఆడవాళ్ళని కూడా మనం చూసాం. కాబట్టి ఆడవాళ్ళ విషయంలో నిజంగా తిడితే ఆడవాళ్ళని అన్నారా అని అంటారు, కానీ నిజంగా ఆడవాళ్ళు ఎంత మోసం చేస్తున్నారంటే అస్సలు బాబాయ్ ఈ కాలంలో ఆడవాళ్ళని నమ్మడానికే లేదు. ఆడవాళ్ళని ఆడవాళ్ళనే తిట్టుకునే పరిస్థితి వచ్చేసింది ఈ రోజున. ఈరోజు భీమవరంలో ఒక అతను పెళ్లి చేసుకుని పాపం ఇలాగే మోసపోయాడు. ఆ ముసలి తల్లిదండ్రులు పాపం నా కొడుకు పెళ్లి చేయాలి, నలభై సంవత్సరాలు వచ్చేసాయి, అసలు ఎక్కడ ఏ సంబంధం దొరకట్లేదని పాపం వాళ్ళు తిరిగి తిరిగి అందరికీ అతని ప్రొఫైల్ ఇచ్చి సంబంధం కోసం చాలా వెతికారు చాలా రోజులుగా. ఎక్కడ సంబంధం దొరకకపోతే ఎవరో ఒకళ్ళు చెప్పారు ఊళ్ళో వాళ్ళు, పలానా భీమవరం వెళ్తే అక్కడ బ్రోకర్లు ఉంటారు, చక్కగా నీకు ఇమీడియట్గా సంబంధం దొరికిపోతుంది, అవసరమైతే నీకు అక్కడే పెళ్లి చేసి వెంటనే వాళ్ళే అన్నీ చూసుకుని నీకు పంపిస్తారని కూడా అని ఎవరో చెప్తే వాళ్ళ మాటలు నమ్మి నిజంగా వీళ్ళు తల్లిదండ్రులు ఈ అబ్బాయి కలిసి భీమవరం వెళ్ళి ఆ బ్రోకర్ల దగ్గరికి వెళ్తే వాళ్ళు మేము చేసేస్తాం ఇంకేముంది మంచి సంబంధం ఉందని ఎవరినో ఒక అమ్మాయిని తీసుకొచ్చి వీళ్ళకి అంటకట్టి పెళ్ళి అక్కడ నిమిషాల మీద పెళ్లి చేసేసారు. మరి ఏంటి ఏం మాట్లాడుకోకుండా ఏం చేయకుండా ఎలా చేసేసుకున్నారో, అమ్మాయి తరపు ఎవరో ఉంటారు కదంటే వాళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్పారంటే, ఈ అమ్మాయికి తల్లిదండ్రులు లేరు, ఎవరో లేరు, అనాథలా ఉంది, అందుకే ఇంకా ఈ అమ్మాయికి మేమే అన్నీ చూసి చేస్తున్నాం కాబట్టి మీకు మంచి సంబంధం బాగుంటుంది, ఎవరో లేని అమ్మాయి అంటే మీ దగ్గర చక్కగా ఉంటుంది అని ఇలాంటి మాయ మాటలు చెప్పి ఆ అమ్మాయికి ఎవరూ లేరని చెప్పి మొత్తానికి అక్కడ నిమిషాల మీద పెళ్లి చేసేసారు. దీనికి నాలుగు లక్షల రూపాయలు బ్రోకర్లు తీసుకున్నారు. చూడండి, ఈ పెళ్లి చేయడానికి నాలుగు లక్షల రూపాయలు తీసుకున్నారు. పోనీ డబ్బు పోతే పోయింది, కనీసం ఆ అమ్మాయి అన్నా సరే పెళ్లి చేసుకున్నాం బాగుందాం అనేసరికి ఆ అమ్మాయిని ఇంటికి తీసుకొస్తే పది రోజులు పదిహేను రోజులు కూడా లేదు ఆ అమ్మాయి. ఫస్ట్ నైట్ అనగానే తప్పించుకోవడం మొదలుపెట్టింది. నాకు ఈ రోజు ఒంట్లో బాగాలేదు, లేకపోతే ఇప్పుడు కాదు ఒక నాలుగు రోజుల తర్వాత, ఒక ఐదు రోజుల తర్వాత అని చెప్పేసి ఇలాగ కాలాన్ని గడుపుకొచ్చింది ఓ పది రోజుల పాటు. తర్వాత అది అయిన తర్వాత నాకు మా అమ్మ మా నాన్న ఉన్నారు, నన్ను భీమవరం తీసుకువెళ్ళు, నేను భీమవరం వెళ్ళి మా అమ్మ మా నాన్నని చూడాలి అని ఇంట్లో గొడవ పెట్టింది. అదేంటి నీకెవరూ లేరని చెప్పారు కదా, మా అమ్మ నాన్న లేరని అన్నారు కదా, ఇప్పుడు మళ్ళీ అమ్మ నాన్న అని చెప్తావేంటనంటే, లేదు లేదు నాకు అమ్మా నాన్న ఉన్నారు, వాళ్ళకి తెలిస్తే బాధపడతారు, ఇప్పుడు సడన్గా నేను పెళ్లి చేసుకున్నానంటే వాళ్ళు తట్టుకోలేరు, వాళ్ళు ఒప్పుకోరు, అందుకే నేను చెప్పకుండా చేసుకున్నాను, నాకు మా అమ్మ మా నాన్న ఉన్నారు, నేను ఇప్పుడు చూడాలి, నన్ను భీమవరం తీసుకెళ్ళని చెప్పేసి ఇంట్లో పెద్ద గొడవ చేసింది. సో నువ్వు అతను ఎందుకు అనుమానం వచ్చి అతను కూడా నేను తీసుకువెళ్ళను అని అనేసరికి వాళ్ళనే రమ్మందాం లేకపోతే ఇదే చేద్దామని ఏదో మొత్తానికి ఆపితే నేను ఆత్మహత్య చేసుకుంటానని చెప్పేసి బెదిరించడం మొదలుపెట్టింది. ఇంకా కొత్తగా పెళ్ళైన అమ్మాయి ఎంత బె అంటుంది అని అంటే ఎవరికైనా భయమే కదా, పైగా అమ్మా నాన్న అంటుంది. సరే చూద్దాం నేను వస్తాను పదా అందరూ మాట్లాడదామని అన్నట్టు అతను కూడా బయలుదేరి శుభ్రంగా భీమవరం వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఏమని ప్లాన్ వేసింది, నువ్వు ఇక్కడే ఉండు స్టేషన్లోనే, నేను వెళ్ళి వాళ్ళని కలిసి కాసేపు మాట్లాడేసి వచ్చేస్తాను, మళ్ళీ ఇప్పుడు మనం పెళ్లి చేసుకున్నామని చెప్పామంటే వాళ్ళు షాక్ అయిపోతారు, అనవసరంగా వాళ్ళకి హెల్త్ బాగోదు ఇది అది అని చెప్పేసి మళ్ళీ మాయ మాటలు చెప్పేసి అతను స్టేషన్లో కూర్చోబెట్టి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఇంకా అక్కడతోటి జంపు, అడ్రస్ లేదు, ఫోన్ నెంబర్లు స్విచ్ ఆఫ్, ఏ బ్రోకర్ల నెంబర్లు కూడా స్విచ్ ఆఫ్. చూసారా ఇక్కడ ఎంత మోసం జరిగిందో. నాలుగు లక్షల రూపాయలు బ్రోకర్లు తినేశారు. ఇటు చూస్తే ఈ అమ్మాయి అడ్రస్ లేకుండా వెళ్ళిపోయింది, వాళ్ళు ఎవరో ఏంటో ఏమి తెలియకుండా అయిపోయింది. ఇంకా వెంటనే ఈ అబ్బాయి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. డబ్బు పోయిందా అని అంటే అది తర్వాత విషయం, కానీ ముందు ఆ అమ్మాయిని సరే సంబంధం కుదిరింది పెళ్లి చేసుకున్నాం చక్కగా మనతో కలిసి ఉంటే డబ్బు పోతే పోయింది, బాగుంది కదా మంచి సంబంధం దొరికింది అని సంతోషపడతాం. కానీ ఇటు డబ్బు పోయింది, ఆ అమ్మాయి జంప్ అయిపోయింది, ఒక అడ్రస్ తెలీదు, వాళ్ళ వాళ్ళ తరపు ఎవరు అనేది వాళ్ళు తెలీదు, అసలు ఏమీ తెలియని గందరగోళం అనమాట. ఈ బ్రోకర్లు అన్ని అబద్ధాలు చెప్పి పెళ్ళిళ్ళు చేశారు. ఇలాంటి మోసాలు చాలా చూసాం గతంలో కూడా. కాబట్టి ఎవ్వరు కూడా బ్రోకర్లు నమ్మకండి. వాళ్ళు డబ్బులు తీసేసుకుని అబద్ధాలు చెప్పి వాళ్ళ మనుషుల్నే తీసుకొచ్చేసి అన్నీ వాళ్ళే క్రియేట్ చేసి చేసేసి మొత్తానికి జంప్ అయిపోతారు. అందరూ ప్లాన్ ప్రకారం ఇదంతా చేస్తారనమాట. ముందు ఇక్కడ పరువు పోయేది, డబ్బు పోయేది, అన్ని రకాలుగా నష్టపోయేది ఈ చేసుకున్న మగపిల్లలే. కాబట్టి ఎప్పుడైనా సరే పెళ్ళిళ్ళు చేసుకునే విషయంలో తొందరపడకండి. ఆ వెనకాల పెద్దవాళ్ళు ఉన్నారా, అసలు వాళ్ళు ఏంటి, వాళ్ళు ఎక్కడ సాంప్రదాయమైన వాళ్ళ కాదా, వీళ్ళ కుటుంబం ఏంటి, ఎవరున్నారు ఏంటని అన్నీ చూసుకుని చేసుకోండి. మీరు రెండో పెళ్లి చేసుకున్నా, నాలుగో పెళ్లి చేసుకున్నా, ఐదో పెళ్లి చేసుకున్నా, ఏ పెళ్లి చేసుకున్నా మా అన్నీ చూసుకునే చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి దెబ్బ అయ్యామని అంటే రెండోసారి జాగ్రత్త పడాలి కదా. అలా చేసుకోకుండా లేటుగా పెళ్ళిళ్ళు అవుతున్నాయి, ఏదో ఒక సంబంధం లే మా అమ్మాయికి పెళ్లి చేసేస్తే చాలు అని కనుక దిగారు అని అంటే ఇగో ఇలాగైంది. ఇప్పుడు పాప మా తల్లిదండ్రులు ఏంటి, నలభై ఏళ్ళు వచ్చేసేయి మా అబ్బాయికి ఏదో పెళ్లి చేసేయాలి అన్న ఆలోచనలోనే ఉన్నారు తప్ప పాపం ఇవన్నీ చూసుకోకుండా ఏంటో తొందరపడి ఆలోచన లేకుండా తొందరపడి చేసేసుకున్నారు. ఈవేళ పాపం మోసపోయారు. ఇలాంటివి చాలా చూసాం మనం. కాబట్టి ఎవరు తొందరపడిపోకండి. ఎవడో చెప్పాడు వాడు నిమిషాల మీద అక్కడికక్కడే పెళ్లి చేసేస్తున్నాడు అని అంటే కూడా అస్సలు నమ్మకూడదు. అంత దుర్మార్గంగా ఉన్నారు ఈ రోజుల్లో. అప్పుడు కాలంలో కాదు, మనం మాట్లాడి మోసం చేయకుండా చక్కగా మాట మీద నిలబడే రకాలు ఈ రోజుల్లో లేవు. ఆడవాళ్ళే విపరీతంగా మోసం చేసేస్తున్నారు. ఎంత దారుణంగానంటే ఇగో అన్నిటికీ తెగించేసి ఉన్నారనమాట. డబ్బు కోసం ఏమైనా తెగించేస్తారు. మధ్యలో బలైపోయేది ఈ మగవాళ్ళే. చాలా చూసాము. ఇప్పుడు ఇంకా ఇగో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎప్పటికప్పుడు తెలుస్తూ ఉంటాయి. అంత దిగజారిపోయారు ఆడవాళ్ళు. కాబట్టి ఎవరైనా సరే మగపిల్లలు పెళ్లి చేసుకునే విషయంలో ఒకసారి జాగ్రత్తగా అన్నీ చూసుకోండి. ఈ రోజు కాకపోతే ఇంకో రోజు కొంచెం లేట్ అయినా పర్వాలేదు, కానీ మనం తప్పు అడుగు మాత్రం వేయకూడదు. బురదలో కాలు వేయపో వేయకూడదు. మళ్ళీ కడుక్కోవాలంటే చాలా కష్టపడాలి. కాబట్టి ఆలోచించుకుని మంచి సంబంధాలు చూసుకొని, ఎవడో చెప్పాడని చెప్పుడు మాటలు వినకుండా మీ సొంతంగా ఏదైనా చూసుకుని తెలిసిన వాళ్ళ ద్వారా మాట్లాడుకొని అన్నీ వెనకాల ఏంటి అనేది తెలుసుకున్న తర్వాత అప్పుడు పెళ్లి చేసుకోండి. రెండో పెళ్ళైనా, లేటు పెళ్ళైనా, ఏ పెళ్ళైనా అన్ని డీటెయిల్స్ తెలుసుకున్నాక చేసుకోండి. లేకపోతే ఇలాంటి చిక్కుల్లోనే పడాల్సిన పరిస్థితి వస్తుంది. అన్ని రకాలుగా పరువు పోయి, ఇటు డబ్బు పోయి, పాపం మానసికంగా బాధపడి ఆ తల్లిదండ్రులకి కూడా ఎంత మానసికంగా బాధపడతారండి. అయ్యో అసలు పెళ్ళి కాకపోతే ఒక బాధ, ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత ఇంకో బాధ అన్నట్టు వాళ్ళకి ఇప్పుడు ఇంకో కొత్త రకం బాధ మొదలైందనమాట. కాబట్టి అన్నీ చూసుకుని చేసుకోండి. అబ్బాయిలు ఎవరైనా సరే తొందరపడకండి, బ్రోకర్లని అస్సలు నమ్మకండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.